ప్రస్తుతం మనం ప్రజాభవన్ వద్దనైతున్నాం. ఇక్కడ చూసుకుంటే చాలా పెద్ద ఎత్తున అయితే ప్రజలు కూడా ప్రజాభవన్కు అయితే వివిధ జిల్లాల నుంచి వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి అయితే వస్తున్నారు. మరి ప్రజాభవన్లో చాలా వరకు కూడా అర్జీలకే పరిమితం అవుతున్నది తప్ప సమస్యలు మాత్రం కూడా పరిష్కారం కావట్లేదని కూడా పెద్ద ఎత్తున అయితే ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలు వాపోతున్నారు. మరోపక్క చూసుకుంటే కేవలం ఇందిరమ్మ ఇండ్లకు కూడా చాలా పెద్ద ఎత్తున ఇక్కడ చేరుకుంటున్నారు. మరి దానికి సంబంధించి పూర్తి సమాచారం కూడా ఇక్కడ లభ్యం కావట్లేదని చెప్తున్నారు. కేవలం ఏదైతే ఓటీపీలకే పరిమితం చేస్తున్నారు, దానికి సంబంధించిన ఏదైతే రిసిప్ట్ కాపీ ఇవ్వట్లేదు. మేము మళ్ళీ రావాలంటే మా పరిస్థితి ఎట్లా అని కొంతమంది చెప్తుంటే, మరోపక్క మా ఫోన్ లేవు, ఓటీపీలు వస్తాయని చెప్తున్నారు. మరి మాకు ఓటీపీలు వచ్చినా కూడా మేము వచ్చినట్టు ఎవిడెన్స్ ఏముంటుందని కూడా కొంతమంది వాపోతున్నారు. లోపల కూడా చాలా వరకు కూడా ఎండలు కొడుతున్నట్టు వంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అక్కడ సౌకర్యాలు కూడా కొంత మొత్తమే ఉన్నట్టు కూడా చెప్తున్నారు. మరోపక్క చూసుకుంటే చాలామంది కూడా వచ్చి వెళ్తున్నారు తప్ప పరిష్కారాలు కూడా గ్రౌండ్ లెవెల్లో జరగట్లేదు. కేవలం అర్జీలకు మాత్రమే ప్రాధాన్యత జరుగుతుంది. ఇక్కడ సంబంధించిన అధికారులు కూడా ఉండట్లేదు. పూర్తి మొత్తంలో పూర్తి శాఖలు కూడా అక్కడ అందుబాటులో లేనట్టు కూడా కొంతమంది చెప్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎలాంటి సమస్య మీద మీరు ప్రజాభవన్కి వచ్చారు, అసలు ఏంటిది మీ ప్రాబ్లం?
అందరికీ నమస్తే అండి. నేను రామచంద్రారెడ్డి, సామాజిక కార్యకర్తను. ఈరోజు మనము ప్రజావాణికి రావడంలో ఉద్దేశం ఏమిటంటే ఒక మూడు అంశాల మీద రావడం జరిగింది. ఒకటి వచ్చి ప్రభుత్వ బడులు బలోపేతం గురించి ప్రభుత్వానికి, ఈ ప్రజా ప్రభుత్వానికి దరఖాస్తు చేయడానికి రావడం జరిగింది. ఇచ్చాను. వాళ్ళు అక్నాలెడ్జ్మెంట్ కూడా ఫోన్కు మెసేజ్ పంపిస్తామని చెప్పేసి అన్నారు. సో అర్జీ తీసుకున్నారు. అయితే ఇందులో ముఖ్యంగా ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా ప్రభుత్వ పాఠశాలలో ఎన్రోల్మెంట్ అంటే అడ్మిషన్ అనేది తగ్గుతూ పోతుంది. సో ఇది ఈ గత ప్రభుత్వంలో కూడా మరి దాదాపు ఒక 6,000 పాఠశాలలు బంద్ కావడం జరిగింది. సో ఈ ప్రభుత్వంలో కూడా గత సంవత్సరము రికార్డు చెక్ చేసినట్టయితే 1,20,000 మంది ఎన్రోల్మెంట్ అనేది ప్రభుత్వ పాఠశాలలో పడిపోయింది. సో వీరు ప్రభుత్వ బడుల బాగు కోసం అనేక చర్యలు తీసుకుంటున్నారు. ఈ మధ్యకాలంలోనే విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి గారిని కూడా నియమించడం జరిగింది. ఇది ఆశావాహమే, మంచి పరిణామమే. కానీ మరి ఇంకా కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిన బాధ్యత ఈ ప్రజా ప్రభుత్వం పైన ఉంటుంది. ఎందుకంటే ప్రజలకు ప్రభుత్వ విద్యా వ్యవస్థ పట్ల నమ్మకం పోయింది. ఆ నమ్మకాన్ని తిరిగి తీసుకురావాల్సిన బాధ్యత పాలకుల మీద ఉంటుంది. కనుక పాలకులు కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకొని అయినా ప్రభుత్వ బడులను బలోపేతం చేయాలి, బాగు చేయాలని చెప్పేసి.
అంటే ఈ మధ్య కాలంలో చాలా వరకు కూడా ఫుడ్ పాయిజన్ ఘటనలు కూడా చాలా వరకు జరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో పేరెంట్స్ ప్రభుత్వ పాఠశాలకు కావచ్చు, ప్రభుత్వ విద్యా సంస్థలకు పంపించే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
ఇప్పుడు మీరు అన్నట్టు గురుకుల పాఠశాలలో ఇప్పటి వరకు అంటే ఈ మధ్యకాలంలో ఒక 53 మంది చనిపోవడం జరిగింది గురుకుల పాఠశాలలో. ఎందుకంటే అక్కడ నాణ్యమైన ఫుడ్ లేక, లేకుంటే విషతుల్యమైన ఫుడ్ కల్తీ వల్ల కూడా అనేక ఇబ్బందులు పడి 53 మంది పిల్లల్ని కోల్పోవడం జరిగింది మన ఈ రాష్ట్రము. సో ఆ 53 మంది కడుపు కోతను మరి ఏ ప్రభుత్వం తీర్చలేదు, ఎవరు తీర్చలేరు. కనుక అసలు నేను అంటాను, ఇలాంటి గురుకుల వ్యవస్థ కావాలని, గురుకుల పాఠశాలలు కావాలని ఏ పేరెంట్ కూడా, ఏ తల్లిదండ్రులు కూడా ఆశించలేదు. ఆనాటి మొన్న గత పాలకులు వాళ్ళ స్వార్థం కోసం ఈ గురుకుల పాఠశాలలు తీసుకొచ్చారు తప్ప గురుకుల పాఠశాలలు కావాలని ఏ తల్లిదండ్రులు కోరుకోవట్లేదు. అవసరమైతే రానున్న విద్యా సంవత్సరంలో గురుకుల పాఠశాలలు రద్దు చేయండి. గురుకుల పాఠశాలలు కొన్నే పెట్టాలి. ఎందుకు పెట్టాలి, ఎవరికి పెట్టాలి అంటే ఎవరైతే సింగిల్ పేరెంట్ ఉన్న పిల్లలు ఉంటారో వారికి, లేదా మొత్తము పేరెంటే లేని అనాథలకు ఈ గురుకుల పాఠశాలలు పెట్టి వారికి మంచి ఫుడ్, నాణ్యమైన ఫుడ్, ఫెసిలిటీస్, అకామిడేషన్, విద్యను ఇచ్చి వారిని కూడా మన సమాజంలోకి తీసుకురావాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద, పాలకుల మీద ఉంటుంది. కనుక వారికి మాత్రమే గురుకుల పాఠశాలలు పెట్టాలి తప్ప ఈ పేరెంట్స్ ఉన్న పిల్లలకి గురుకుల పాఠశాల పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వారు ఇంటి దగ్గర వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఎడబాటును ఎడబాటు గురి అవుతున్నారు. ఆ ఎడబాటు గురి కావడం వల్ల సమాజంలో ఒక బంధాలు, అనుబంధాలు దూరమైపోతున్నాయి. పిల్లలకు తల్లిదండ్రులకు ఒక అనుబంధం అనేది దూరమైపోతుంది. కనుక తల్లిదండ్రులారా, మీరు గురుకుల పాఠశాలలు అంటే ఏవో అద్భుతాలు, ఏవో స్వర్గాలు అని చెప్పేసి మీ పిల్లల్ని అందులో తీసుకుపోతున్నారు, తీసుకుపోయి జాయిన్ చేస్తున్నారు. కానీ అది జాయిన్ చేయడం వల్ల రేపు ఆ పిల్లవాడు పెద్ద అయ్యి పెరిగి ఉద్యోగస్తుడు అయిన తర్వాత మీకు కూడా అలాంటి గురుకుల హాస్టల్ లెక్కనే మీకు కూడా వృద్ధాశ్రమాలు తయారు చేస్తాడు ఆ పిల్లోడు. చేసి మీ తల్లిదండ్రులను కూడా తిరిగి వృద్ధాశ్రమాలల్లో జాయిన్ చేసే పరిస్థితులు వస్తాయి. కనుక పిల్లల్ని ఎప్పుడైనా కానీ ఎదిగే పిల్లల్ని తల్లిదండ్రులకు దగ్గరగా ఉంటే ఒక పెళ్ళిళ్ళు అయితే, పేరెంటాలు అయితే ఒక మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, ఏమన్నా చుట్టాలు వస్తే పలకరింపులు ఉంటాయి. ఇలాంటివి ఒక పిల్లలకు నేర్పాల్సింది తల్లిదండ్రులే. తల్లిదండ్రుల దగ్గర పిల్లలు ఉన్నప్పుడు మాత్రమే ఆ పిల్లల యొక్క కష్టాలు సుఖాలు తల్లిదండ్రులు తెలుసుకోగలుగుతారు. తల్లిదండ్రుల యొక్క బాధలు కష్టాలు సుఖాలు వాళ్ళు తెలుసుకోగలుగుతారు. రిలేషన్షిప్ సమాజంలో ఏం జరుగుతుంది, మంచి ఏంది చెడేంది అనేది ఒక సమాజంలో ఉంటే తెలుసుకుంటారు తప్ప మీరు తీసుకుపోయి జైలు వేసినట్టు, చెల్లపల్లి జైలు వేసినట్టు గురుకుల హాస్టల్ వేసి మా పని మేము చేసుకుంటామంటే రేపు మీరు 60 ఏళ్ళు వచ్చినాక మీకు కూడా హాస్టల్లో వేస్తారు, ఇంత ఫీజు కడతారు, మిమ్మల్ని కూడా అలాంటి పరిస్థితి వస్తుంది. కనుక ఈ విద్యా వ్యవస్థ అనేది తక్షణమే రానున్న విద్యా అకాడమిక్ ఇయర్లో ఈ గురుకుల పాఠశాలలు రద్దు చేయాలి. సింగిల్ పేరెంట్ అనాథలకు మాత్రమే ఈ గురుకుల పాఠశాలలు రన్ చేసి వారికి మంచి నాణ్యమైన విద్య అందించాలి అని చెప్పేసి.
అంటే రేవంత్ రెడ్డి విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు, పిల్లల్ని కూడా కడుపులో పెట్టి చూసుకుంటా అని చెప్పిండు, ఫుల్ టైం మినిస్టర్ విద్యాశాఖకు నేనే అని చెప్పిండు. మరి ఇలాంటి విద్యాశాఖలో చాలా వరకు ఫుడ్ పాయిజన్ లాంటి ఘటనలు రెగ్యులర్గా చోటు చేసుకుంటున్నాయి. మీరు అన్నట్టు పిల్లలు కూడా చాలామంది కూడా చనిపోతున్న పరిస్థితులు ఉన్నాయి. ఏం చెప్పదలుచుకున్నారు ఈ విషయం?
ఇది పిల్లల్ని కోల్పోవడం అనేది దురదృష్టకరం అండి. ఏ ప్రభుత్వం కూడా పిల్లల్ని కోల్పోవాలని అనుకోదు. కానీ అక్కడ కొన్ని పరిస్థితుల వల్ల అదే వ్యవస్థ నిర్వహణ అనేది చాలా కష్టము. గురుకుల పాఠశాల వ్యవస్థ నిర్వహణ, పర్యవేక్షణ లోపము, బాధ్యత రాహిత్యము, చిత్తశుద్ధి లేని ఆహార తయారీ, ఇవన్నీ అనేక కారణాలు అవుతున్నాయి. అనవసరంగా ఇవాళ వాళ్ళకు విద్య వస్తుందని చెప్పేసి పేరెంటు నమ్మి పిల్లల్ని వేస్తే ప్రాణాలు పోయినాయి, జీవితమే లేకుండా పోయింది. జీవితం బాగుపడుతుంది అనుకుంటే అసలు ఉన్న జీవితమే లేకుండా పోయి వాళ్ళ కడుపు కోత గురి చేసింది. కనుక ఈ గురుకుల వ్యవస్థ అనేది ఫెయిల్యూర్ అయింది.
అంటే గతంలో కంటే మెస్ బిల్లులు ఏవైతుంటే అవి పూర్తి మొత్తంలో కూడా పెంచినామని ప్రభుత్వం చెప్తుంది. అలాంటి పరిస్థితుల్లో ఫుడ్ పాయిజన్లు అనేవి రెగ్యులర్గా జరుగుతున్నాయి, ఎట్లా చూడొచ్చు ఇది?
ఇది చిత్తశుద్ధి లోపం అండి. ఎందుకంటే అక్కడ నిర్వహణ లోపం ఉంటుంది, పర్యవేక్షణ లోపం ఉంటుంది. అధికారులు పర్యవేక్షించకపోవడం వల్ల అక్కడ ఆ పరిస్థితుల మీద పట్టుకోల్పోయి ఆ తయారీలో వారు నిర్లక్ష్యంగా వ్యవహరించేయడం వల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఏ ప్రభుత్వం కూడా అలా కోరుకోదు. ఆ ప్రభుత్వం విద్య కోసం ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంది. ఆకునూరి మురళి గారిని విద్యా కమిషన్ చైర్మన్గా ఎన్నుకోవడం ఇది ఒక ఆశించదగ్గ విషయము, మంచి విషయము. ఆయన వచ్చిన తర్వాత నాకు కూడా ఒక ప్రభుత్వ విద్యా వ్యవస్థ పట్ల ఒక నమ్మకము కలుగుతుంది కొంత కొంత. కానీ ఇంకా కొన్ని కఠిన నిర్ణయాలైనా తీసుకోవాల్సిన అవసరము విద్యా కమిషన్ ఆకునూరి మురళి చేతిలో ఉంది. ఆయన యొక్క రిపోర్టు ప్రభుత్వానికి తెలియజెప్పాలి. అందులో ముఖ్యంగా 2-3 అంశాలు ఉన్నాయండి. ఎందుకంటే ప్రజల్లో నేడు ప్రభుత్వ విద్య పట్ల, ప్రభుత్వ బడుల పట్ల నమ్మకం అనేది కోల్పోయారు. అందువల్లనే గత 10 సంవత్సరాల్లో 8 లక్షల మంది విద్యార్థులు ఎన్రోల్మెంటు కోల్పోవడం జరిగింది. 6,000 పాఠశాలలు బంద్ అయినాయి. సో తిరిగి ఈ 6,000 పాఠశాలలు పునఃప్రారంభం కావాలన్నా, పోయిన 8 లక్షల మంది విద్యార్థులు తిరిగి మళ్ళీ ప్రభుత్వ బడిలో ఎన్రోల్మెంట్ కావాలన్నా మీరు కొన్ని కఠిన నిర్ణయాలైనా తీసుకొని ప్రభుత్వ విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలి. ఎందుకంటే ప్రభుత్వ విద్యా వ్యవస్థలో విద్యను ఆర్జించేది ఎవరు అంటే middle class and below middle class, పేదవారు, అతి పేదవారు, కొంత కొంత ఆడికాడికి పనిచేసుకున్న వారి పిల్లలు చదువుతారు కనుక వారికి నాణ్యమైన విద్య అందించాల్సిన బాధ్యత ప్రతి ప్రభుత్వం పైన ఉంటుంది. దానికోసము మరి వారిలో పోయిన నమ్మకాన్ని తిరిగి తీసుకురావాలంటే ముఖ్యంగా ప్రజాప్రతినిధులు వారి పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేసినట్టయితే, అలాగే ప్రభుత్వ టీచర్లు కూడా వారి పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేసినట్టయితే అప్పుడు ఒక సాధారణ ప్రజలకు, సాధారణంగా తల్లిదండ్రులకు, అరే మన ఊరు సర్పంచేరా, మన ఊరు ఎంపీటీసీరా, మన బడిలో జాయిన్ చేసిండ్రా వాళ్ళ అబ్బాయిని వాళ్ళ అమ్మాయిని, సో మనం కూడా జాయిన్ చేద్దాంరా అనే ఆలోచన తల్లిదండ్రుల్లో వస్తుంది. మన ఊరి టీచరేరా వాళ్ళ పిల్లాన్ని రోజు బండి మీద ఎక్కించుకొస్తుండే, ఆయనతో పాటు మన బడిలోనే జాయిన్ చేసిండ్రా అంటే ఆ జనాలలో కూడా తల్లిదండ్రుల్లో కూడా ఒక వ్యవస్థ పట్ల మీ పట్ల గౌరవం పెరిగి ఆ నమ్మకం అనేది ఏర్పడుతుంది. ఆ నమ్మకం ఏర్పడినప్పుడు మాత్రమే ప్రభుత్వ బడులలో అడ్మిషన్ పెరుగుతుంది. నాయకుల పిల్లలు, ప్రభుత్వ టీచర్ పిల్లలు జాయిన్ అయినప్పుడే ఆ ప్రభుత్వం బడులల్లో ఉన్న మౌలిక వసతుల లోటు ఏదైతే ఉందో ఆ లోటు కూడా తీర్చగలుగుతాం. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వ బడులలో ఎన్రోల్మెంట్ తగ్గిపోనీకి అనేక కారణాలు ఉన్నాయి. అక్కడ మౌలిక వసతులు లేకపోవడం కానీ, శానిటైజేషన్ సరిగా లేకపోవడం కానీ, సరైన టీచర్ ఎంబటెంబటే టీచర్ ఖాళీల పోస్టులు నింపకపోవడం కానీ, ఇలాంటి కొన్ని అనేక సమస్యలు ఉన్నాయి. అందువల్లనే ప్రజలు
అంటే ఇదంతా ప్రభుత్వ విఫలం అనుకోవచ్చు, అధికారుల విఫలం అనుకోవచ్చు.
ఇది అందరి విఫలమండి. ఒక ప్రభుత్వాన్ని మనం నిందించలేము. ఎందుకంటే ఒక విద్యా వ్యవస్థకు ప్రభుత్వము ఇంపార్టెంటే, పాలనలో భాగంగా ప్రభుత్వం ఇంపార్టెంటే, బోధనలో భాగంగా ఉపాధ్యాయులు ఇంపార్టెంటే, అడ్మిషన్లో భాగంగా తల్లిదండ్రులు ఇంపార్టెంటే. ఇలా ఒక్కరి పాపం లేదు, ఒక్కరి దోషం లేదు, తలా పాపం తిలా పిడికడు అన్నట్టు అందరి దోషాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ ప్రజల తరపున మనం తీసుకున్నట్టయితే, తల్లిదండ్రులు తీసుకున్నట్టయితే వారి దోషం ఏంటంటే పోల్చుకోవడం. ఏంటంటే పులిని చూసి నక్కవాత పెట్టుకున్నట్టు ప్రజల్లో ఒక నెగిటివ్ పోలిక అనేది ఉన్నది. ఆ నెగిటివ్ పోలిక ఏంటంటే పక్కింటోడు ప్రైవేట్ స్కూల్కు ఆటోలో పంపిస్తుండు, లేకుంటే ప్రైవేట్ స్కూల్ బస్సులో పంపిస్తుండు అని చెప్పేసి వాడు పక్కోళ్ళు పంపినప్పుడు మనం పంపించకపోతే మన చిన్నతనం అవుతుందేమో, మన కిరీటం కింద పడుతుందేమో అని చెప్పేసి అప్పులు చేసి మరీ పక్కోడిని పోల్చుకొని వీరు అప్పుల పాలు అవుతూ కూడా ప్రైవేటు పాఠశాలలకు పంపిస్తూ ఉన్నారు. ఆ పోలిక అనేది మంచి విషయంలో పోలిక ఉండాలి, ప్రజలు కానీ తల్లిదండ్రులు కానీ అట్లా ఉండాలి. కానీ ఇలా ఆర్థిక భారం పడే ఈ విద్యా వ్యవస్థ మీద అట్లా పోల్చుకొని అప్పుల పాలయ్యి ప్రైవేట్లో వెళ్తూ ఉన్నారు. ఇది ప్రాథమికంగా ప్రజల నుంచి తల్లిదండ్రుల యొక్క ఆలోచన విధానం ఇది సరైంది కాదు, అది మీరు మార్చుకోవాలి.
అంటే సామాన్యులు సైతం కార్పొరేట్ విద్యా సంస్థల సైడ్ చూస్తున్నారు. ప్రభుత్వం కూడా కార్పొరేట్ కాలేజీలను కావచ్చు, విద్యా సంస్థలను కావచ్చు ప్రోత్సహిస్తుంది. ఇట్లాంటి టైంలో కామన్ పీపుల్ ప్రభుత్వ స్కూళ్ళలో కావచ్చు, కాలేజీలో కావచ్చు పంపించే ఆలోచన ఏమైనా ఉంటుందా?
అదే అండి, ముఖ్యంగా ప్రజలు ఆలోచించాలి. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వ బడులు అనగానే చులకన భావన ఉంది. అక్కడ ఒక్కొక్క government teacher well qualified and well trained, అంటే శిక్షణ పొందిన ప్రతిభావంతమైన ఉపాధ్యాయుల చేత ప్రభుత్వ పాఠశాలలో పాఠాలు బోధించబడతాయి. అలాంటి బలమైన బలిష్టమైన ప్రభుత్వ విద్యా వ్యవస్థను ప్రజలు నమ్మట్లేదు అంటే అది ప్రజల యొక్క ఆలోచించుకోవాల్సిన విషయం. ఎందుకంటే వారేమో ఫ్రీగా చెప్పట్లేదు, మనం కట్టే డబ్బుల నుంచే వారికి నెల నెల ఒక్కొక్కరికి 50,000 నుంచి 1,00,000 దాకా జీతాలు ఇస్తున్నాము. వారు ఏం ఉచితంగా చెప్పట్లేదు మనకు బోధన, మనం పన్నులు కడుతున్నాము, వారికి జీతాలు ఇస్తున్నాము. వారి సేవలను మనం వినియోగించుకోవాల్సిన ప్రాథమిక బాధ్యత ప్రతి సాధారణ ప్రజలపైన, తల్లిదండ్రులపైన ఉంటుంది. దానికోసం మీరు నమ్మాలి. నమ్మాలంటే ఇక్కడ వచ్చేది చిక్కంతా వచ్చేది ఏంటంటే నమ్మకం పోయింది వ్యవస్థ పట్ల. ఆ నమ్మకాన్ని తీసుకురావాల్సిన బాధ్యత ఈ పాలకులపైన, ప్రభుత్వ టీచర్ల పైన ఉంటుంది. రెండో అంశము, ప్రభుత్వ పరంగా ఏం చేయాలంటే కొన్ని కఠిన నియమాలు, నిబంధనలు చేర్చాలి. అవసరమైతే ఒక విద్యా వ్యవస్థ బాగు కోసం కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ ఒక కూడలు ఉంది, 4 బాటలు చౌరస్తా ఉంది. ఒక ప్రజలు సిస్టమేటిక్గా క్రమశిక్షణ పోవాలంటే మనం ఒక 3 లైట్లు పెట్టుకుంటాం. రెడ్ లైట్ అని, గ్రీన్ లైట్ అని, ఎల్లో లైట్ అని 3 పెట్టుకుంటాం.
రైట్, మీరు లోపలికి వెళ్ళి అర్జీ ఇచ్చిర్రు, మీ ఏదైతే మీ సమస్య ఉందో లేకపోతే విద్యా సంస్థకు సంబంధించి లోపాలు ఉన్నాయని ఇచ్చిర్రు కదా.
అవన్నీ ఎందుకు పెట్టుకుంటున్నాము?
లోపలికి వెళ్ళినప్పుడు విద్యాశాఖకు సంబంధించి మంత్రులు కానీ అధికారులు కానీ మరి మీ అర్జీని తీసుకుని మీకు రిటర్న్ రిప్లై ఏమన్నా ఇచ్చిర్రా వాళ్ళు?
తీసుకున్నారండి, నా అర్జీ తీసుకున్నారు. నేను విద్యాశాఖకి ఇవ్వడం జరిగింది. విద్యాశాఖ వాళ్ళు తీసుకున్నారు, స్టడీ చేశారు. ఓకే అండి, మేము అక్నాలెడ్జ్మెంట్ ఫోన్లో మీకు ఇచ్చిన నెంబర్కి మెసేజ్ వస్తుంది అని చెప్పేసి టిక్ చేసుకొని వాళ్ళు ఒక అక్నాలెడ్జ్మెంట్ మీద నా డీటెయిల్స్, నా పేరు అన్నీ రాసి నేను ఇచ్చిన దరఖాస్తుకు పిన్ చేసేసి వాళ్ళు ఫైలింగ్ చేస్తున్నారు. నా ఫోన్కు మెసేజ్ వస్తుంది అని చెప్పారు. సో అది చేసి వచ్చాను. వాళ్ళు తీసుకున్నారు, తీసుకుంటున్నారు, అన్ని అర్జీలు తీసుకుంటున్నారు.
ఇంకొకటి ఏంటంటే ప్రభుత్వం కూడా విద్యా వ్యవస్థ బాగు కోసము తక్కువ బడ్జెట్ కేటాయించింది, 7% కేటాయిస్తుంది. దీన్ని 15% రానున్న ఇప్పుడు మార్చి బడ్జెట్లో 15% బడ్జెట్ అలొకేట్ చేయాలి విద్యా వ్యవస్థకు. బడ్జెట్ ఇవ్వడమే కాదు, ఇచ్చిన బడ్జెట్ను రిలీజ్ చేయాలి, సక్రమంగా రిలీజ్ చేసేసి మంచి ఎఫిషియెంట్ పర్సన్ ఆకునూరి మురళి గారు వచ్చారు కనుక వారికి బడ్జెట్ను ఎంబడెంబడే రిలీజ్ చేసినట్టయితే వారు ఈ ప్రభుత్వ విద్యా వ్యవస్థలో ఎన్నో మార్పులు తీసుకొస్తాడని చెప్పి ఆశిస్తున్నాము. కనుక ఆ క్రమంలో ప్రభుత్వం ఇంకా ముందుకు రావాలి. ఎంతసేపు మనం దీంట్లో బడ్జెట్ ఎక్కువిస్తే మనకి ఈ శాఖ నుంచి ఇన్కమ్ వస్తలేదు కదా, ఆదాయం వస్తలేదు కదా, ఆదాయం రాని ఈ ప్రభుత్వ బడులను బాగు చేస్తే మనకు ఉపయోగం ఏమిటి అని చెప్పి అలాంటి చెడు ఆలోచన చేయొద్దు. ఎందుకంటే ఏ సమాజమైనా బాగుపడాలన్నా అభివృద్ధి చెందాలన్నా ఆ సమాజం యొక్క పునాదులు విద్యా వ్యవస్థపైనే ఆధారపడి ఉంటుంది. ఒక ఇల్లు దృఢంగా ఉన్నది అంటే కారణము ఆ ఇంటికి వేసిన బునాదే ముఖ్యం. కనుక ఈ విద్యా వ్యవస్థ అనేది ఈ సమాజానికి ఒక బునాది లాంటిది. ఆ బునాదిని గట్టిగా నిర్మించే క్రమంలో 15% అయినా ఇప్పుడున్న 7%ని 15%కు పెంచి ఆ బడ్జెట్ను రిలీజ్ చేసి తక్షణమే కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకొని అయినా ప్రభుత్వ టీచర్లు, ప్రజాప్రతినిధులు కనీసము ప్రజల్లో నమ్మకం వచ్చే వరకు ఒక ఏడాది 2 ఏళ్ల పాటు మీ పిల్లల్ని కూడా ప్రభుత్వ బడులలో వేసి చదివించినట్టయితే తిరిగిపోయిన నమ్మకాన్ని సాధారణ ప్రజలకు, తల్లిదండ్రులకు ఆ నమ్మకాన్ని తీసుకురాగలుగుతాము. ఆ నమ్మకం వస్తే అప్పుడు విద్యా వ్యవస్థ బలోపేతం అవుతుంది. ఎందుకంటే 10 సంవత్సరాల్లో 8 లక్షల మంది విద్యార్థులు మనం అంటే ఎన్రోల్మెంటు తగ్గిపోయింది ప్రభుత్వ బడులలో. దాని ఎఫెక్టు ఎలా పడుతుందంటే 5 లక్షల మంది బీఈడీ చేసి, డిఈడీ చేసి ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్లు కూడా రోడ్ల మీద తిరుగుతున్నారు పెళ్ళిళ్ళు చేసుకోకుండా. ఎందుకంటే ఉపాధి డిఎస్సిలో పోస్టులు లేవు. పోస్టులు ఎట్లా వస్తాయి అంటే విద్యార్థులు పెరిగినప్పుడే పోస్టులు వస్తాయి. సో విద్యార్థులు చూస్తేనేమో నానాటికి తగ్గిపోతుంది. ఈ 24-25 అకాడమిక్లోనే 1,20,000 మంది ప్రభుత్వ విద్యార్థులు ఎన్రోల్మెంట్ తగ్గిపోయింది. మరి 1,20,000 మందికి ఎంతమంది టీచర్లు వస్తారు? గత 10 ఏళ్లలో 8 లక్షల మంది విద్యార్థులను కోల్పోయినామంటే కొన్ని వేల టీచర్ పోస్టులు కోల్పోతున్నాము. చదువుకున్న చదువులు నిర్వీర్యం కావద్దన్నా, నిరుద్యోగులకు ఉపాధి కలగాలన్నా ఈ ప్రభుత్వ విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలి. ఎఫిషియెంట్ ఆఫీసర్ వచ్చింది కనుక ఆఫీసరు ముందుకు నడిపిస్తాడు, ఆయనకు చేదోడు వాదోడుగా ఉంటూ ప్రభుత్వం కూడా కొన్ని కఠిన నియమాలు, నిబంధనలు తీసుకొని ఈ విద్యా వ్యవస్థ బాగు చేయాలి, సక్రమంగా నడిపించాలని చెప్పేసి ఈరోజు ప్రజావాణికి విద్యా వ్యవస్థ మీద దరఖాస్తు చేయడానికి రావడం జరిగిందండి. అందరికీ నమస్తే.